సీనియర్ హీరో జేడి చక్రవర్తి గారు కూడా చెప్తే నా ఇష్టం అన్నట్టు కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది అక్క.
అందరు అడుగుతారు, అనసూయ కూడా ఇప్పుడు ఏడవై పనేదో వీడు కూడా అదే అవుతుంది. ఇంతతో వచ్చి బయటకు వచ్చి సారీ చెప్తే సరిపోతుంది.
అసలు ఏం చూసుకొని ఇంత యాటిట్యూడ్ అంటారు అక్క?
ఏం లేకని, ఏం చూసుకొని ఏం కాదు, ఏం లేకని ఏమని వస్తుందని ఆశ. ఏముంది ఆయనకు చూసుకోనికి? ఏముంది ఆయనకు చూసుకోనికి? ఇంకా డబ్బుతోటి అయితే ఇక దానికి కాడ డబ్బు ఉంటే ఎట పడితే అది చేసి ఊరుకుంటారా? ఓడుకోడు. నీ ఇంట్లో వరకు పెట్టుకోవాలి మనిషి, నీ ఇంట్లో వరకు పెట్టుకోవాలి. ఇంట్లో పెట్టుకోనికి శాతకాలితే వంగ చెప్పుకోవాలి, అంతే తప్ప మీరు బయటకు వచ్చి మాకు నచ్చినట్టు పెడతాం, మాకు నచ్చినట్టు చేస్తాం అంటే ఊరుకోమీడ. అందరం ఇప్పుడు బయటకు వచ్చినప్పుడు నీ పాట నీ ఇంట్లో వరకు పెట్టుకుంటే మేము అడిగే వాళ్ళం కాదు, ప్రశ్నించే వాళ్ళం కాదు. నీ పాట అసలు ఒక్క నిమిషం కూడా వినలేదు. అసలు నీ ఇంట్లో పెళ్ళమో లేకపోతే నీ అక్కకో నీ చెల్లకో ఇంట్లో ఒప్పుకుంటామన్నా? ఒప్పుకుంటాం. కానీ అంత దళిద్రంగా ఉందా?
జేడి చక్రవర్తి గారు కూడా అన్నారండి, ఈ ప్రమోషన్ గురించి ఇంత దిగజారాలా అని అన్నారు.
అవును, మరి ప్రమోషన్ కోసం అంత నీచంగా దిగజారాల్సిన పని లేదు. ఇప్పుడు ఆయనకి మాకు వ్యతిరేకం ఏం లేదు. ఇప్పుడు ఆయన చేసిన ప్రమోషన్ కి ఆ వీడియో తప్పు కాబట్టి మేము అడుగుతున్నాం. ఆయనకు మాకు వ్యతిరేకం లేదు, భూమి పంచాయతీ లేవు, ఆస్తి పంచాయతీ లేవు, మా పాలు కాదు. ఇప్పుడు వరకు నేను కలిసింది లేదు. కానీ ఇలా బయటకు వచ్చినప్పుడు అడిగే హక్కు ఉంది. నీ పాట బాగాలేదు కాబట్టి ప్రశ్నించే హక్కు మాకు ఉంది. నువ్వు ఆ పాట తీసేయి, తీసేసిన తర్వాత అందరినీ సారీ చెప్పమని అప్పుడు ఒప్పుకుంటాం. అంతే తప్ప నువ్వు అదే పాట మేము రిలీజ్ చేసామంటే మేము చేయనీయం.
సినిమా రేపు రిలీజ్ ఉందండి. సో పబ్లిక్ ఏ విధంగా రెస్పాండ్ అవుతాంట? వెళ్తారా వెళ్ళరా లేకపోతే ఎలా అసలు?
పోతారా? పోవడం అయితే
ఎందుకంటే కొంతమంది ఎక్కువ నెగిటివ్ ఉంటేనే వెళ్తున్నారు చాలా మంది, తిట్టడము ఈ విధంగా.
అంటే తెలుసుకోనికి తెలుసుకో, అబ్బా ఆరాటం ఏమో ఉందని, లేకపోతే ఏమీ ఉండదు.
అదే దాని గురించి. అవును.
ఒకప్పుడు సినిమాలు చూడాలంటే ఎంతో మంచిగా అనిపి, ఇప్పుడు చూడు ఫ్యామిలీ తోటి ఎవడన్నా ఇప్పుడు పెళ్ళాన్నో పిల్లల్నో తీసుకొని ఎవడన్నా పోతుండా? సింగిల్ గా పోతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా అర్థమవుతుంది ఎట్లుంటాయి సినిమాలు అని.
అడుగు భయ్యా, ఏదో చిరంజీవి ఏదో అడుగుతా అన్నాడు.
దానివల్ల అర్థం ఉండాలి కదా. ఏం సినిమాలు తీసారు సొసైటీకి ఒక్కడన్నా మెసేజ్ చేస్తున్నా అంటే ఏమి ఇస్తారు అంటే లేచిపోయి ఇస్తారు, దెంకపోయి ఇస్తారు, దొంగతనాలు చేసేవి ఇస్తారు, అమ్మ నాయన ఎట్లా చంపాలో ఇస్తారు, గా దాంట్లోకి ఇస్తారు సినిమాలు. ఒకప్పుడేం ఫ్యామిలీ కోసం ఇచ్చిరు, ఎట్లా కష్టపడాలి ఎట్లా బతకాలని ఇచ్చిరు.